పొద్దున ఇవాళ విజయప్రసాద్ రెడ్డి గారు మీటింగ్ చూసారండి. సరే, నేను నమ్ముతున్నానండి. ఏ ఆదాము రక్తం యేసుక్రీస్తులో లేదు. సరే సరే, మీరు చెప్తూనే ఉన్నారు, నేను కూడా ఇవాళ ప్రసంగం విన్నాను. అవును కరెక్టే కదా, ఆదాము రక్తం యేసుక్రీస్తులో ఉంటే యేసు కూడా పాపియే కదా అవుతారు. కరెక్టేనండి, ఆలోచించానులే. రాత్రి అల్లా బుర్ర పీక్కున్నాను, రాత్రి అల్లా బుర్ర పీక్కొని నిద్ర పట్టలేదు నాకు. ఏంటిది ఏంటిది ఆదాము రక్తం ప్రభులో లేదంట, మరి ఏంటబ్బా అని తెల్లవారుజామున అదే అదే పినుగులాట నా తలలోని. కానీ దేవుడు ఉన్నాడు. పొద్దున్న వాక్యం వచ్చిందండి, అదేదో వాక్యంలో చాలామంది సేవకులు చెప్పారు, లేదు ఆదాము రక్తం యేసుక్రీస్తులో ఉంటే మరి మనమందరం కూడా పాపులమే కదా, అయితే యేసుక్రీస్తు కూడా పాపి అవుతారు కదా. కరెక్టే, మీరు ముందు నుంచి మొత్తుకునే ఉన్నారు, నేను వినలేదులే. చాలా మంచిదండి, మీరు చెప్పింది కరెక్ట్, ఓకే అండి. అవును, తర్వాత ఆలోచించాను, నేను పనులు చేస్తాను కానీ నా మనసంతా వాక్యం మీదే ఉంటుందండి. నేను వాక్యం పరిశోధించుకుంటా చేస్తాను పని. మరి యేసుప్రభు వారు మరి మన ప్రవక్తలు ప్రవక్తలు చ మరణించాక వాళ్ళు కూడా స యేసుప్రభు కంటే ముందు మరణించిన వారు నీతిమంతులు, అంటే నీతిమంతులు ఎవరు లేరు. యేసుప్రభు కంటే ముందు మరణించిన ప్రవక్తలందరూ కూడా మరణించి స సరసాలలో సెరలో ఉన్నారు కదా. యేసుప్రభు సిలువలో మర పుట్టక ముందు వాళ్ళు సెరలో ఉన్నారు, అప్పటికి పరదైసు లేదు. యేసుప్రభు చనిపోయి శనివారం అంటే శుక్రవారం సిలువ వేయబడి మరణించారా, శనివారం ఆయన సెరలోకి వెళ్ళారనమాట. సెరలోకి వెళ్ళి అక్కడ మన ప్రవక్తలందరినీ కూడా తీసుకొని వెళ్ళి ప పరదేశంలో పెట్టారు. అంటే యేసుప్రభు వారు సిలువ మరణము పాత నిబంధనల ప్రవక్తలకిను కొత్త నిబంధనలు మన క్రైస్తవులకి అన్నమాట. ఆయన ఆయన సిలువ, ఆయన రక్తం. అవునవును కరెక్టేనండి, ఆదాము రక్తం ప్రభులోకి రానాకు లేదు, అది మా పాపం. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ పాపలే, మనం అందరం పాపులే. మరి ప్రభులోకి ఆ రక్తం ఎలాగొస్తుంది? అప్పుడు ప్రభు కూడా పాపి అవుతాడు కదా, మరి పాపి అవుతే ఆయన ఇలా చేయలేడు కదా, ఇలా మనల్ని రక్షించలేడు కదా. పాపం ఆయన పాప రక్తం, మనం పాప రక్తం అయితే మనల్ని ఎలా రక్షించగలడు? కరెక్టేనండి, thanks అండి. మీరు చెప్పారు కదా, మీరు చె మీరు చెప్తూనే ఉన్నారు, నేను నమ్మలేదు. కరెక్ట్ అండి, మొత్తానికి నా బుర్రలో బల్బు వెలిగించేలా చేశారండి. చాలా thanks అండి. సరే అండి, చాలా thanks అండి. నాకు అర్థమైపోయింది, ఆదాము రక్తం యేసు ప్రభులో లేదు. ప్రభువారి రక్తం పవిత్రమైన రక్తం, ప్రత్యేకమైన రక్తం, అది తండ్రి రక్తం. సరే కానండి, మీరేమో విజయప్రసాద్ రెడ్డి గారిని డిబేట్కి రా డిబేట్కి రా అని పిలుస్తున్నారు కదా, బహుశా ఆయన దగ్గర డబ్బులు లేవేమో అండి. పాప ఆయన ఇంకా రాజమండ్రిలో మందిరం కట్టాలి, ఆయనకి ఖర్చులు ఉంటాయి కదా, మందిరం కట్టాలి, అక్కడక్కడ మీటింగులు పెట్టాలి, ఆయన దగ్గర డబ్బులు లేవు. కానీ ఏంటి డిబేట్కి మీరే ఏర్పాటు చేయండి, ఆయన వస్తారేమో అడుగుదాం. మీరే ఖర్చు మీరే ఖర్చులు పెట్టేయండి, మీరే పెట్టండి పెట్టుబడి, అప్పుడు ఆయన వస్తారు. సరేనండి, ఖర్చులు మీరే పెట్టండి, అప్పుడు వస్తారు ఆయన.